కథ పేరు జింక మరియు సింహం. ఒక అడవిలో ఒక జింక ఉండేది. అది చాలా అందంగా ఉండేది, కానీ తాను అందంగా ఉన్నానన్న గర్వం ఎక్కువగా ఉండేది. ఒక్కరోజు అది జలములో తన ప్రతిబింబాన్ని చూసి, నా కొమ్ములు ఎంత అందంగా ఉన్నాయి, కానీ నా కాళ్ళు చాలా బలహీనంగా ఉన్నాయి అని అనుకుంది. అక్కడికి ఒక సింహం వచ్చింది. జింకను చూసి వెంబడించింది. జింక తన బలహీనంగా అనుకున్న కాళ్లతో చాలా వేగంగా పరుగెత్తింది. కొద్దిసేపటి తర్వాత అడవిలో కొమ్ములు చెట్లలో చిక్కుకుపోయాయి. అది తప్పించుకోలేకపోయింది. సింహం దాన్ని పట్టుకుంది. నీతి: అసలు విలువ ఏమిటో మనం గ్రహించాలి. బయట అందం కాదు, అవసరమైన గుణాలు ముఖ్యమైనవి. ఇంకొన్ని నీతికథలు కావాలంటే చెప్పండి.